ప్రియ దైవిక స్నేహితులార, ప్రభుక్రీస్తు శుభనామమున మిమ్ములను పదహారవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము దేవుని సందేశం గురించి ధ్యానించమని ఆహ్వానించుతూ ఉన్నాను. మన ప్రధాన ధ్యాన అంశం, లోక మార్గాలు ఎల్లప్పుడూ దేవుని మార్గాలకు విరుద్ధంగా ఉంటాయి. లోక మార్గాల నుండి పైకి ఎదగటానికి నిజంగా హృదయ పరివర్తన, జీవన మార్పు అవసరం. మరియు దేవుని మార్గాలకు విధేయత చూపటానికి ఆత్మధైర్యం, ఆత్మశక్తి అవసరం. లోక విధానాలు ఎల్లప్పుడూ దేవుని విధానాలకు, సూత్రాలకు విరుద్ధంగా ఉంటాయి. అటువంటి సందర్భములో యేసు మనలను కొత్త నియమాలను అనుసరించమని, దేవుని యొక్క విలువలను పాటించమని ఆహ్వానిస్తున్నారు. ఇక పగ ప్రతీకారం కాదు, క్షమాపణ మరియు సయోధ్య. ఇకపై కంటికి కన్ను, పంటికి పన్ను కాదు. బదులుగా ఒక చెంప మీద కొట్టేవాడికి మరొక చెంపను కూడా అందించే క్షమాగుణం. ఇకపై దురాశ లేదా స్వలాభాన్ని కోరుకొనటం కాదు, మరొకరి అవసరాల పట్ల శ్రద్ధ, తాపత్రయం కలిగి ఉండటం. ఒకరి స్వంత హక్కులు, న్యాయమైన లాభాన్ని వదులుకొనే స్థాయికి కూడా వెళ్ళటం. అందువలన కోర్టు కోసం దావా వేసే వ్యక్తికి లేదా అప్పు తీసుకునే వ్యక్తికి సులభంగా ఏమీ లేకుండా కూడా ఉదారంగా ఇవ్వటం. పౌలు మరియు ఇతర అపోస్తులు జీవించింది ఇదే. బాధలకు గురి అయ్యారు, కానీ ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించారు. హింసింపబడ్డారు, కానీ దృఢంగా విశ్వాసపాత్రంగా నిలచారు. అపవాదులకు గురి అయ్యారు, కానీ నిజాయితీగా నిలచారు. పేదలుగా తృణీకరించబడ్డారు, తిరస్కరించబడ్డారు, కానీ ఆధ్యాత్మికంగా ఎంతో ధనవంతులుగా ఉండి ఇతరులను కూడా సంపన్నులుగా చేశారు.
కొరింథీయులకు రాసిన రెండవ లేఖలో ఈనాటి మొదటి పఠనములో పౌలు తాము వరుసగా ఎదుర్కొన్నటువంటి ఎన్నో బాధలు, కష్టాలు, విపత్తులు, దెబ్బలు, జైలు శిక్షలు, అల్లకల్లోలాలు, శ్రమలు, ఆకలి గురించి ప్రస్తావించుతూ ఉన్నారు. కానీ వీటన్నింటిలో సైతం వారు చూపించింది పరిశుద్ధాత్మ ద్వారా గొప్ప ఓర్పు, దేవుని శక్తి, నిజమైన ప్రేమ, ఆత్మ జ్ఞానం, సహనం, దయ మరియు సత్యమైన వాక్కులు. ప్రతీకారం కోసం వాళ్ళు ప్రాకులాడలేదు. నీతినే ఆయుధంగా ధరించి దుష్ట శక్తులతో పోరాడి జయించారు. ఎవరి మార్గంలోనూ ఎటువంటి అడ్డంకులు పెట్టలేదు. తమ పరిచర్యలో ఏనాడూ కూడా నిందా పాత్రులుగా ప్రవర్తించలేదు. కానీ దేవుని యొక్క ప్రశంసనీయమైన, స్తుతిపాత్రమైన సేవకులుగా తమను తాము నిరూపించుకున్నారు. నేటి జీవిత దిశ సూత్రం: క్రీస్తుని శిష్యుని జీవిత విలువ మరియు అర్థం దూకుడులో, ప్రతీకారంలో, హింసాతత్వంలో కాదు. సహనం, సయోధ్య మరియు సామరస్య జీవిత నడవడికలో ఉంటుంది.